Hi friends, welcome back to my channel. Channel ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో please like, share, subscribe my channel. ఈరోజు సొరకాయతో nippatlu ఎలా చేయాలో తెలుసుకుందాం. నేనైతే ఇక్కడ సొరకాయని లేతగా ఉంది కాబట్టి నేను పొట్టు తీయకుండా ఇలా సన్నగా తురుముకోవాలి. తర్వాత ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, కరివేపాకు తీసుకోవాలి. సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత అందులోని మిక్సీ వేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, జీలకర్ర, ఉల్లిపాయల పేస్ట్, ఆల్రెడీ మనం కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు కూడా వేసి మొత్తం కలుపుకోవాలి. తర్వాత బియ్యపిండిలో నేను ఆల్రెడీ సాల్ట్ వేసి పెట్టుకున్నాను. సో బియ్యపిండి కూడా వేసి మొత్తం ఇలా కలిపి పెట్టుకోవాలి. మీకు ఇష్టమైతే శనగపప్పు కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. కొంచెం సేపు ఇలా హాఫ్ అన్ అవర్ వరకు కొంచెం ఆయిల్ వేసి మెత్తగా నాననివ్వాలి. తర్వాత కవర్ పైన ఆయిల్ వేసి ఇలా రౌండ్ షేప్లో ఒత్తుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం ఇలా నిప్పట్లయితే వేసుకోవాలి. నిప్పట్లు చాలా క్రిస్పీగా అయితే వస్తాయి. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.